Good afternoon all of you. Welcome to AnjanTV1 News. ఆపరేషన్ సిందూర్ విజయవంతంలో భాగంగా భారతదేశ సైన్యానికి మద్దతుగా మడకశిరలో భారీ ఘనంగా తిరంగ ర్యాలీ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఆపరేషన్ సింధూర్ మరియు పహల్గామ్ ఉగ్రవాదుల దాడికి ప్రతిచర్యగా భారత భూమిపై దాడి చేస్తే పర్యవసానం ఎలా ఉంటుందో, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్లోని 11 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి ముఖ్యమైన ఉగ్రవాదులను అంతమొందించి భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ద్వారా అద్భుతమైన విజయంతో ప్రపంచానికి మన సైనిక శక్తిని తెలియజేశామని, ఆపరేషన్ సింధూర్ కోట్ల మంది భారతీయుల మనోభావాలకు ప్రతీక అని, ఇది మన సైన్యం సాధించిన ఘన విజయమని, ఈ విజయం మన సైనికుల వీరత్వానికి, మన దేశ సార్వభౌమాధికారానికి నిదర్శనమని ఈ సందర్భంగా సైనికులకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సమర్థన తెలియజేస్తూ భారత సైన్యంతో మేమున్నాము, దేశం మొత్తం ఆపరేషన్ సింధూర్ వెంట ఉంది అని తెలియజేస్తూ 200 మందితో బైక్ ర్యాలీ నిర్వహించి 30 మంది CRPF, BSF, army, air force, navy పదవీ విరమణ పొందిన వీరమరణం పొందిన జవాన్ల శ్రీమతులు, ప్రస్తుతం పనిచేస్తున్న వీర సైనికులు ఈ కార్యక్రమంలో హాజరై నాజిరెడ్డి, నరసింహమూర్తి, నాగరాజు వీరి అనుభవాలను తెలియజేయడం జరిగింది. ఈ తరుణంలో వీరికి మడకశిర భారతీయ జనతా పార్టీ తరపున జవాన్లకు శాలువ పూలహారాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఇన్ఛార్జ్ పురుషోత్తం, పట్టణ అధ్యక్షులు జయరాం గౌడ్, రూరల్ ఇన్ఛార్జ్ ఉమేష్ చంద్ర, రూరల్ అధ్యక్షులు కె రామదాసరావు, పట్టణ జనరల్ సెక్రటరీ బెట్ట రామ్లింగ, ధనుంజయ్, అదేవిధంగా రూరల్ నుండి గోవిందప్ప, జిల్లుడుగుంట హరీష్, మూర్తి, ఉపాధ్యాయ సంఘాలు, వ్యాపార సంఘాలు, ఇతర పార్టీ నేతలు పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల మే 15 నుండి 25 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తిరంగ యాత్రలో భాగంగా మడకశిరలో కూడా వాల్మీకి సర్కిల్ నుండి బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి తిరిగి అంబేద్కర్ సర్కిల్లో మాజీ సైనిక ఉద్యోగులకు, ప్రస్తుతం వీర జవాన్లకు సన్మానం చేసి కుల మత రాజకీయాలకు అతీతంగా మిత్రులు, అదేవిధంగా సమాజంలోని అన్ని వర్గాల వారితో కలిపి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని తిరంగ ర్యాలీ నిర్వహించి జయప్రదం చేయడం జరిగింది.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం. बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। వందే మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
మోటార్ బైక్లన్నీ ఒక దగ్గర పార్క్ చేసి మన దేశం కోసం పనిచేసిన వీర సైనికులు మరియు దేశభక్తులు, పుర ప్రజలు అందరూ కూడా ఈ దేశం కోసం, మనందరి కోసం ప్రాణత్యాగం చేసిన వీరందరికీ కూడా
అన్ని రాష్ట్రాల్లో అన్ని సరిహద్దుల్లోనూ నేను సర్వీస్ చేసి 22 సంవత్సరాలు సర్వీస్ చేసి క్షేమంగా నా వల్ల ఎంతైతే అంత దేశానికి సాయం చేసుకుంటూ నా వల్ల నేను చాలా ఫైరింగ్ కూడా చేస్తున్నాను, ఫైరింగ్ కూడా చేస్తున్నాను.
అక్క అట్లే ఎట్లేదు, ఓకేనా?
డిఎస్పి చంద్రశేఖర్ రెడ్డి గారు వారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.